ప్రస్తుతం మనం మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం సిరిగిరిపాడు ఆ గ్రామంలో పొలిమేరలు దాటి ఇంకా అటు ముందుకు వెళ్తున్నాం. ఇప్పుడు వెళ్ళబోయే ప్లేస్ ఏంటంటే చూడండి, ఇప్పుడు రావడానికే ఇంత ఇబ్బంది అయితే మరి ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చి మరి ఎట్టేసాడు, ఎక్కడేసాడు ఎందుకనో. సో అదిగో మనకు కొంచెం లాంగ్లో కనపడుతుంది శిలాఫలకం. అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం దాని స్పెషల్ ఏందో.
పల్నాడు ప్రాంతానికి తాగునీటి సమస్య చాలా ఉంది. లోకేష్ ను ఎట్టి పరిస్థితి పరిష్కారం చేయాలని నా వెంట పడతాడు ఆయన. ఆయన్ని నేను స్ఫూర్తిగా తీసుకుని ఒక పల్నాడు ప్రాంతమే కాదు, ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తానికి ఈ రోజు వాటర్ గ్రిడ్ కార్యక్రమం చేస్తాం జరుగుతుంది. చివరిగా మీ ఉత్సాహం, మీ ఉత్తేజం చూసిన తర్వాత నేను ఒక నిర్ణయం తీసుకున్నా. రాబోయే ఎన్నికల వరకు మాచర్ల నియోజకవర్గాన్ని నేను దత్తకు తీసుకుంటా. పెద్దలు Varagapudi cell lift irrigation project తొందరలోనే ప్రారంభించాలని కోరారు. తప్పనిసరిగా అది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి యుద్ధ ప్రాతిపదికంగా పనులు కూడా ప్రారంభిస్తామని ఈ సభాముఖంగా హామీ.
మొత్తానికి వచ్చేసాం. ఏమి లేదు ఇక్కడ ప్రజెంట్.
ఇప్పుడా?
ప్రస్తుతం మనం మాచర్ల నియోజకవర్గంలో వెల్దుర్తి మండలంలో ఉన్న సిరిగిరిపాడు గ్రామ శివారులో ఉన్నాం. కొంచెం ముందుకు వెళ్తే ఇప్పుడు ప్రస్తుతం వరికపూడిసెలు నిర్మించేటువంటి ఆ ప్లేస్ ప్రాజెక్ట్ ఏరియాకి వెళ్తాం. ఇక్కడే పక్కన ఉన్నటువంటి ఈ ప్లేస్లోనే మనం ఇటు సైడ్ ఇదిగో ఒక ఊరు వెళ్ళే దారి ఉంది, ఈ సేవానాయక్ తండా.
సేవానాయక్.
ఆ తండాకి వెళ్ళే దారి రోడ్డు పక్కనే ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ఇది ఈ టైల్స్ ఇంకా అలానే ఉన్నాయి, ఈ టైల్స్ అన్నీ అలానే ఉన్నాయి. ఈ శిలాఫలకం మాత్రం కనపడటం వల్ల ఏంటయ్యా ఇది ఎక్కడదయ్యా అని అంటే, ఆ రోజుల్లో చంద్రబాబు గారు తాను సీఎంగా ఉన్న టైంలో ఇక్కడికి వచ్చి స్వయంగా ఆయన ఆవిష్కరించిన శిలాఫలకం ఇది. కేవలం ఒక పెద్ద ప్రాజెక్టు కట్టడానికి వేసినటువంటి అడుగు ఈ రోజు కూడా ఇలానే ఉంది. ఇదిగో ఈ స్టోన్ ఇలానే ఉంది, కానీ పథకానికి సంబంధించి ఒక్క రాయి కూడా పడల. ప్రస్తుతం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దానికి సంబంధించిన అనుమతులు, దీనికి సంబంధించిన అనుమతులు ఏవైతే ఉన్నాయో పర్యావరణ అనుమతులు తీసుకోవాలి ఇది కట్టాలంటే. ఇది వన్యప్రాణి విభాగం ఉండేటువంటి ఏరియా కాబట్టి దానికి సంబంధించి డిపార్ట్మెంట్లో పర్మిషన్ తీసుకోవాలి. ఫారెస్ట్లో ఉంది కాబట్టి అటవీ శాఖ సంబంధించిన వాళ్ళ అనుమతి కూడా తీసుకోవాలి. ఈ మూడు అనుమతులు ఉండాలి. ఏ అనుమతి లేకుండానే మొట్టమొదటిసారిగా ఏ అనుమతులు లేకుండానే ఈ శిలాఫలకం వేసి నేను ప్రాజెక్ట్ కడతానని మొదటిసారి చంద్రబాబు నాయుడు అందరినీ మోసం చేశాడు.
రెండోసారి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన శిలాఫలకం వేశాడు. ఆయన కూడా పని చేద్దామని చెప్పి ఒక 100 కోట్లు కూడా కేటాయించారని చెప్తారు. అయితే ఆయన చనిపోయాడు, ఇంకా ఏం జరిగిందనేది లేదు. జస్ట్ శిలాఫలకం ఆయన కూడా వేశారు. అప్పటికే అనుమతులు కూడా లేవు ఆయన సమయంలో కూడా. కాకపోతే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండటం వల్ల త్వరగా చేయించొస్తా అనుకున్నాడో మనకైతే తెలియదు. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు ఫస్ట్ టైం వేసినప్పుడు అనుమతులు లేవు, వైఎస్ రాజశేఖర రెడ్డి వేసినప్పుడు కూడా అనుమతులు లేవు. మూడోసారి ఇప్పుడు జరిగింది. దీనికి సంబంధించి అనుమతులు అయితే పూర్తిగా వచ్చాయి. ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చింది, పర్యావరణానికి సంబంధించింది వచ్చింది, వన్యప్రాణి విభాగానికి సంబంధించి సంరక్షణ సంబంధించి దానికి కూడా క్లియరెన్స్ వచ్చింది. సో మిగిలిందల్లా ఏంటంటే ఇక చిన్న చిన్న ఫార్మాలిటీస్ ఉన్నాయి, అవి కూడా పూర్తి చేసి ప్రాజెక్ట్ చేయటమే. ఇప్పుడు 2024 మార్చికి వచ్చాం. ఇది ఇప్పుడు చిన్నగా పనులు స్టార్ట్ చేస్తున్నారు. ఇది అవ్వాలి అని అంటే ఎంత టైం పడుతుంది? మినిమం 7 నెలల్లో, 8 నెలల్లో, ఓ సంవత్సరం యుద్ధ ప్రాతిపదికన చేస్తే ఆ మాత్రంలో అవుతుంది. సో నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ఎంత స్పీడ్గా చేస్తుంది అనేది మనం చెప్పలేం, అది వాళ్ళ చిత్తశుద్ధిని బట్టి ఉంటుంది. సో ఇది రైతుల యొక్క ఆశల శిల, అలాగనే మిగిలిపోయిన ఒక శిల. సో చంద్రబాబు నాయుడు రెండోసారి మరలా అంటే ఫస్ట్ సీఎంగా ఉన్నప్పుడు ఇక్కడ వేసిన తర్వాత మరలా 2014లో సీఎం అయిన తర్వాత ఈ శిలాఫలకం పట్టించుకున్న పాపానే పాల. గవర్నమెంట్ ఇంక అయిపోతుంది, మరలా ఎలక్షన్ వస్తుంది అనగా 2019 ఫిబ్రవరిలో మరలా ఒక టెండర్ ఒకటి వేసాడు పేపర్లో ప్రకటన. ఏదేంటంటే వరకు పొడిసెల పనులు మేము చేస్తున్నాము అని. మార్చి 5 లోపు దీనికి సంబంధించి టెండర్కి ఆహ్వానం అని పెట్టాడు. మార్చి 5 అంటే ఎప్పుడు ఎలక్షన్లు జరిగింది? ఎప్పుడు? ఏప్రిల్ ఎలక్షన్ జరిగినాయి. అంటే 1 మంత్ ముందు, నెల ముందు ఆయన గుర్తు వచ్చింది, ఇదిగో వేస్తున్నానని వేసాడు. ఇవన్నీ బోగస్ ప్రకటనలు, మొత్తం ఫుల్ ఫేక్. కేవలం ఎలక్షన్ ముందు 1 మంత్ ముందు అసలు టెండర్కే ఇచ్చాడు అని అంటే ఏంది ఇది? జనాలకు పెట్టే టెండర్ అది, అది ఒరిజినల్ టెండరే కాదు. ఈ క్రమంలో పర్మిషన్లు తేవడానికి ఎంత టైం పట్టింది? 2019 నుండి అది అయిపోయింది ఎలక్షను. వీళ్ళు ఇచ్చిన హామీ మేరకు ఈ గవర్నమెంట్ ట్రై చేస్తా చేస్తా తిరిగి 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 చివరికి 2023లో అన్ని రకాల అనుమతులు వచ్చినాయి. ఇప్పుడు దానికి కాస్త బడ్జెట్ కేటాయించి దానికి సంబంధించిన పని, చిన్న పనులు జస్ట్ ప్రారంభం అంతే. ఇది కూడా ఇప్పుడు ఎలక్షన్ అయిపోయే లోపు ఈ నీళ్లతో ఎవరిని తడిపే పరిస్థితి ఏం కాదు. ఎందుకంటే కేవలం పర్మిషన్లు తేవడానికి ఇప్పుడు దాబట్టింది. మరలా గవర్నమెంట్ వచ్చి నిధులు కేటాయిస్తే 7 నెలల్లో 9 నెలల్లో వీళ్ళు మెగా ఇంజనీరింగ్ వాళ్ళు కాబట్టి వాళ్ళు చాలా స్పీడ్గా చేస్తారు, తొందరగా అవుతుంది అనేది ఒక నమ్మకం. గవర్నమెంట్ చిత్తశుద్ధి కలిగి దీనికి నిధులు కేటాయిస్తే ఏ గవర్నమెంట్ వచ్చినా ఇక్కడ ఉన్న రైతులు, ఈ మండలం చుట్టుపక్కల ఉన్న వీళ్ళే కాదు, దాదాపు 1,30,000 ఎకరాల రైతులకి సాగునీరు అందుతుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి మాచర్ల నియోజకవర్గమే కావచ్చు, ఇటు ఎర్రగొండపాలెనికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, మరోవైపు వినుకొండ నియోజకవర్గమే కావచ్చు, ఈ 3 నియోజకవర్గాలు ఉన్న ప్రజలకు సాగునీరు తాగునీరు దొరుకుతుంది.